Breaking news చూస్తున్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. రేపు ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇటీవల రాష్ట్రంలో సంభవించిన వరద నష్టం వివరాలను అమిత్ షాకు అందించనున్నట్లు సమాచారం. అలాగే కేంద్ర ప్రభుత్వం నిర్వహించే హోంమంత్రుల సమావేశంలో రేవంత్ పాల్గొనున్నారు. అనంతరం ఆయన కాంగ్రెస్ పెద్దలతో సమావేశమవుతారు. రాష్ట్రంలో కేబినెట్ విస్తరణ తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ రాజేంద్ర, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాసేపటి క్రితమే ఢిల్లీకి పయనమయ్యారు. రేపు హోంశాఖ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగే ఆ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఇప్పటివరకు ఆయా రాష్ట్రాలకు సంబంధించిన సీఎంల సీఎంలతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఆ సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, మహారాష్ట్ర, అదేవిధంగా మధ్యప్రదేశ్ సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా ఈ సమావేశంలో కూడా పాల్గొనబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి వామపక్ష తీవ్రవాదాన్ని తుదిముట్టించే దిశగా కూడా కేంద్రం ఆ కార్యాచరణ కూడా రూపొందిస్తుంది. కాబట్టి అందులో భాగంగానే ముఖ్యమంత్రులతో కూడా ఆ సమావేశం నిర్వహించబోతున్నారు. రేపు ముఖ్యమంత్రులతో సమావేశం ఆ ముగిసిన తర్వాత మాత్రం ఢిల్లీలో ఆ బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినందుకు మాత్రం వరద నష్టం అంచనాలు కూడా ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన నేపథ్యంలో దాదాపు తెలంగాణలో మాత్రం వరద నష్టం ఆ పదివేల ముప్పై రెండు కోట్ల రూపాయలు కూడా వరద నష్టం జరిగిందని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ఒక నివేదిక ఇచ్చిన నేపథ్యంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణకు ఆ నిధులు మాత్రం కేటాయించడం మాత్రం కొంతవరకు తెలంగాణ పైన వివక్ష చూపిందని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు చెప్తున్న నేపథ్యంలో కేంద్ర మంత్రులను కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వరద నష్టం పైన కూడా అమిత్ షాని మరోసారి కూడా తెలంగాణకు సంబంధించినంతవరకు మాత్రం నిధుల కేటాయింపు విషయంలో మాత్రం కేటాయింపులు చేయాలని చెప్పేసి కూడా కోరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా కాంగ్రెస్ పెద్దలతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైతే ఆ దసరా పండుగ లోపల లోపు కేబినెట్ విస్తరణ, దాంతో పాటుగా నామినేటెడ్ ఆ పదవుల విషయాలపైన కూడా ఒక క్లారిటీ ఇస్తాము, అదేవిధంగా భర్తీ చేస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ఆ కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ అయితే కొనసాగుతున్న నేపథ్యంలో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరెవరిని కలవబోతున్నారు, కేంద్ర మంత్రుల్ని కలిసే సందర్భంలో మాత్రం తెలంగాణకు వరద నష్టానికి సంబంధించిన నిధుల కేటాయింపు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలను కలిసే సమయంలో మాత్రం ఆ కేబినెట్ విస్తరణ, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన మాత్రం ఎవరెవరి పేర్లు కూడా ఆ ఫైనల్ చేయబోతున్నారన్న దానిపైన కూడా స్పష్టత అయితే వచ్చే అవకాశం ఉంది. మొత్తం రెండు రోజుల పాటు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఢిల్లీలో ఆ బిజీ బిజీగా ఉండబోతున్నారు. ఈ రెండు రోజుల వ్యవధిలో మాత్రం రేపు రేపు మాత్రం కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో జరిగే ముఖ్యమంత్రుల సమావేశాల్లో పాల్గొనబోతున్నారు. ఎల్లుండి మాత్రం ఆ బి కేంద్ర మంత్రులను, అదేవిధంగా మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ పెద్దలను కలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right right thank you Praveen.